వచ్చినా.
గిరకబండి పోటీలో చివరి జతగా ఇంజమ్మ ఆశీస్సులతో తోకా హనుమంతు గారు, ఇందువాసి గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత చివరి జతగా పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 27 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 9 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఇట్లా వచ్చి ఇట్లా పోతే తెలిసిపోతుంది. అప్పుడే ఆదప్పుడు అప్పుడే లోపల తప్పుతుంది. అమ్మా ఇంకా చిలకలేట్లు పడలేదు వాళ్ళకి,
ఒక 20 వెళ్ళిపోతా.
చిలకలేట్లు పడలేదు వాళ్ళకి.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఇంకా ఇంతవరకు ఒకటి కొట్టలేదు.
ఉన్నారు మా ఊరల్లో ఏం చేస్తే ఇంత మేము కాసేది.
లేలే.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని నిమిషం 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఒక్కటి లేచింది
తోకా హనుమంతు గారు, ఇందువాసి గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
లోపలికి లోపలికి దొక్కుతావు, దొబ్బరాదు ఎద్దు.
అన్న అయిపోయా ఇవన్నీ లాస్ట్.
కాకలయాల కేరింతలు కొట్టాలా? నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. తోక హనుమంతు గారు, ఇందువాసి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి చివరి జతగా.
అమ్మలు బాలు ఇస్తాడు. సో కమ్మలు ఇస్తా బాలు ఇస్తుంటారు అంటే.
దానికి సంబంధం
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి.
5 లక్షలు.
మరి
కేకలేయాలా, విజిల్లు కొట్టాలా?
పోతే మరి లోపలికి తొక్కుతావు అనమాట. వారు ఆయన ఇచ్చేనాయన్లు కూడా లోపలికే ఇరుక్కుంటారు.
కేకలు విజిల్లు,
ముప్పై వేసి కట్టినా చాలు మనకి.
కేకలేయాలా, కేరింతలు కొట్టాలా?
చెప్పలేం. ఇప్పుడే ఉండదు అట్లా చూడు. అడ్డము అడ్డం నొక్కుతావు ఎద్దులు. అప్పుడు వాయువులు ఎద్దులు అట్లే పోవాలా.
6వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 6వ రౌండ్లో సమానంగా ఉన్నాయి.
కాదన్నా
లైన్ పూర్తిగా టచ్ కాలేదని చెప్పి ఒక అడుగు కొంత తగ్గామని చెప్పినారు కమిటీ వారు. 7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సమయం 5 నిమిషాలు ఉన్నది.
ఎద్దులు తెలివిగా వచ్చినట్టు అట్లే లేచింటే
కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. రైతుల్లో స్పందన రావాలా? భద్రకాళి వీరభద్ర స్వామి భక్తాదులారా, కైరుప్పల గ్రామ ప్రజలారా, రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత సమానంగా ఉన్నాయి. మూడో స్థానానికి 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 4 నిమిషాల సమయం.
రెండో దాంట్లో కూడా రావు, రెండో దానికి కూడా రావు.
మూడో దానికి వస్తుంది.
మరి నాలుగో దానికి వస్తావా?
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత సమానంగా ఉన్నాయి. మూడో స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీ ఇంజమ్మ తల్లి ఆశీస్సులతో తోట హనుమంతు గారు, ఇందువాసి గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
అంతలే శనివద్దు.
చివరి జతగా ఈ జతతో ఈ రోజు యొక్క కైరుప్పల గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి గిరగపట్టి పోటీలు విజయవంతంగా ముగించబడతాయి. సమయం 3 నిమిషాలు ఉన్నది.
ఇదే లాస్ట్.
20 నిమిషాల ముందు పోయి అంటే తక్కువ వచ్చి.
అంటే ఫస్ట్ రావడం అట్లా వచ్చేది.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. తోట హనుమంతు గారు, ఇందువాసి వారి జత పోటీలో ఉన్నాయి.
ఏ తిప్పేకాలు లేట్ చేసి మంది బయరాడ.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని సమయం 2 నిమిషాలు 7 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి సమానంగా ఉన్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడో స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి తిరిగి 173 అడుగుల దూరాన్ని లాగాలి. రెండో స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలా, తిరిగి మరలా అటు చివరికి వెళ్ళి 132 అడుగుల దూరాన్ని లాగాల. జనాలు సైడ్ వెళ్ళిపోవాలా?
టైం లేదు. శరణమా మరణమా
మరి ఇంక అక్కడ లేనట్లయితే
సమయము లేదు మిత్రమా, శరణమా రణమా, కాకపోతే శనిగ బెల్ల పాశమే.
అంతే.
సమయం ఒక్క నిమిషం ఉన్నది.
ఇప్పుడు వస్తే రావాలి కదా అది.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 50 సెకండ్లు, 40, 30 సెకండ్లు.
20 సెకండ్లు. 5.